ఈ ఆలయం గురించి మరిన్ని విషయాలు మనకి తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు కొడవటిగంటి వెంకటరమణాచార్యులు గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు,
నమస్తే అండి.
ఈ ఆలయం గురించి చెప్తారా?
జై శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఈ ఆలయము మీ కోమండూరు శేషాచార్యుల గారికి స్వప్నంలో కనిపించి నేను ఇక్కడ కొండపైన వెలిసి ఉన్నాను అని చెప్పేసి ఆయనకు స్వప్నంలో ఒక నాగేంద్రుడిలాగా కనపడి స్వప్నంలో కనపడి చెప్పాడంట. అయితే అతను ఏం చేశాడంటే ఫస్ట్ పట్టించుకోలేదు వారు, ఏదోలా కళ అనుకొని వదిలేశారు. తర్వాత సెకండ్ టైం కూడా అలాగే వస్తే అసలు ఏమిటి సెకండ్ టైం కూడా ఇలా వచ్చాడు ఈ స్వామి, పడిగ తీసుకొని ఇట్లా నామాలతో కనపడుతున్నాడు ఏంటి అనే ఉద్దేశం చొప్పున ఆ కొండ అంతా మొత్తం అడవి ప్రాంతం ఇది, ఆ అడవి చెట్లన్నీ అన్నీ శుభ్రం చేసుకుంటూ పైకి వచ్చి చూస్తే మొత్తం గుహ మొత్తం రాళ్లతో కప్పబడి ఉన్నది. ఆ రాళ్లతో కప్పబడి ఉండేసరికి ఏం చేసావు, రోజు కొద్ది కొద్దిగా రాళ్ళు తొలగించుకుంటూ, ఎందుకంటే లోపల ఏమున్నదో తెలియదు కాబట్టి కొద్ది కొద్దిగా తొలగించుకుంటూ రాళ్ళు రోజు అట్లా తీసుకుంటూ వెళ్ళే మొత్తం రాళ్ళని తీసేసి తొలగించిన తర్వాత లోపలికి వెళదామని చూస్తే లోపలికి పోయే దారి లేదు.
ఓహో. ఓ. ఓకే, తొలగించేసిన తర్వాత
చిన్న గృహ లాగా ఉన్నది, చిన్న దారి ఉన్నది.
ఓ.
అయితే దాంట్లో వంగిపోలేము, నిలబడిపోలేము, ఏమైనా కింద కూర్చొని పాక్కుంటా వెళ్ళవలసిందే.
ఓ. ఆహా.
అలాంటి సిచ్యువేషన్లో అతను కొద్దిగా రోజు ట్రై చేసుకుంటా లోపలికి వెళ్ళాడు. వెళ్ళి దాని తర్వాత ఒక గుండు అది కనపడింది. చిన్నగా చేయి పెట్టి తడిమితే నామాలలాగా స్పర్శ కనపడింది, స్పర్శ తగిలింది.
ఓ. స్పర్శ.
నేను సైడ్ కూడా పెడితే ఒక నాగేంద్రుడి అవతారంలో ఆయనకి స్పర్శ తగలటం వలన అప్పుడు ఇప్పుడు నాగేంద్రుడు నాకు స్వప్నంలో వచ్చిన కళ, అందుకే స్వామి నన్ను ఇక్కడికి పిలిపించుకున్నాడని చెప్పేసి అప్పటి నుండి దినదినంగా కొంచెం వాటిని క్లీన్ చేసుకుంటూ అట్లా అభివృద్ధి చేసుకుంటూ వచ్చి ఒక శనివారము నాడు వచ్చి అభిషేకం జలం ఒక చెంబుతో తీసుకొచ్చి అభిషేకం చేసుకుంటా ఆ విధంగా అట్లా ఒక సంవత్సరం పాటు చేసుకుంటా వచ్చిన తర్వాత ఆ లోపలికి వెళ్ళి పూజ చేసుకోవటానికి అనుకూలంగా ఉండేటట్టు ఆ స్వామివారి దగ్గర ప్రార్థన చేసి, స్వామి మరి మీకు ఆరాధన చేసుకోవటానికి ఇక్కడ జాగా లేదు, దానికోసం మేము ఈ కొండను కొంచెం తొలగించదలుచుకున్నాము అని చెప్పేసి ప్రార్థన చేస్తే అప్పుడు స్వామివారి అనుగ్రహం వల్ల ఆ కొండను తొలగేయటం అయింది.
ఓ. ఓ.
అక్కడ మనం కూర్చొని ఆరాధన చేసుకునేంత ప్లేసు స్వామివారు ఇచ్చారు కాబట్టి ఆ విధంగా ఇప్పుడు అది ఆ గుహ అనేది ఇప్పుడు ఆ విధంగా ఏర్పడింది.
వావ్.
అప్పటి నుండి ఇక ప్రతిరోజు వచ్చి ఆరాధన చేసుకోవటం, అర్చన చేసుకోవటం, మళ్ళీ నేను డ్యూటీకి పోవటం, మళ్ళీ సాయంకాలం రావటం, మళ్ళీ ఆరాధన దీపదీప నైవేద్యాలు పెట్టేసి ఆరాధన చేసుకుంటూ ఈ విధంగా నడుపుకుంటూ వచ్చాడు. కొన్ని రోజుల తర్వాత కొంతమందికి పెద్దవాళ్ళకి ఈ విషయం చెప్పేసి వాళ్ళ ద్వారా కొంచెం కొంచెం ఆ విధంగా డెవలప్ చేసుకుంటూ వచ్చాడు.
వావ్, నిజంగా ఇంత ఇంత దినదినాభివృద్ధి చెందింది. ఎంతమంది తండోపతండాలుగా వస్తున్నారు జనాలు, భక్తులు.
అప్పటి నుండి అప్పుడు రాములు తహసీల్దార్ గారిని ఉండే, ఆ తహసీల్దార్ పట్టుకొని, అయ్యా ఇట్లా ఉన్నది పరిస్థితి, దేవాలయం పరిస్థితి, దీనికి ఏదన్నా మీరు సహకరించండి, నలుగురు చేద్దాము అని చెప్పేసి అప్పటి నుండి రోజు కొద్దిగా దారి చేసుకుంటూ అడవిని నరుక్కుంటూ మెట్ల టైప్లో చేసుకుంటా ఆ విధంగా చేసుకుంటూ వచ్చారు.
ఆహా.
ఆ లోపల భాగం వరకు వారి సమక్షంలో అంతవరకు జరిగింది.
ఓ.
తర్వాత భక్తులు రావటం, వాళ్ళు అనుకున్న కోరికలు తీరటము, ఆ విధంగా కొంతమంది దాతలు సపోర్ట్ వల్ల దేవాలయం అభివృద్ధి చెందుకుంటూ వచ్చింది. ఈ రోజు వరకు ఆయన ప్రధాన అర్చకులుగానే ఉంటున్నాడు. కాకపోతే వారి వారసత్వంగా వచ్చినటువంటి వారు ఈ దేవాలయాన్ని ప్రస్తుతం చేస్తున్నారు. కమిటీ ఉంది. కమిటీ చైర్మన్ గారు కృష్ణారెడ్డి గారు, వైస్ చైర్మన్ నరేందర్ రెడ్డి గారు, కొంతమంది మెంబర్స్ ఉన్నారు. వారంతా దాతల్ని పెట్టుకొని డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు. భక్తులు కూడా వారు అనుకున్న కోరికలు తీరటం వల్ల వాళ్ళు కూడా సహాయపడుతున్నారు. ఇప్పటివరకు అయితే ఈ విధంగా నడుస్తుందండి.
ఇక్కడ నరసింహస్వామి ఒక్కళ్ళైనా, అంటే లక్ష్మీ నరసింహస్వామి ఒక్కళ్ళైనా స్వయంభూ?
లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ అమ్మవారు, ఆంజనేయ స్వామి కింద మూసీ నదిలో ముచుకుందా నది అని అంటారు దాన్ని అప్పుడు, అది కాస్త ఇప్పుడు మూసీ నదిగా మారిపోయింది అనుకోండి. ఆ ముచుకుందా నదిలో ముచుకుందా మహాముని తపస్సు చేసి అక్కడ స్వామివారు మహారుద్రుడు అక్కడ వెలిసాడు అనమాట, శివుడు, శివయ్య.
ఓ శివయ్య.
అప్పటి నుంచి ఆయన ఉన్నంత వరకు అది దాన్ని చేసుకుంటూ వచ్చాడు శివానికి. ఆ తర్వాత అది కాస్త ఇప్పుడు మూసీ నదిగా అయిపోవటం వలన దాన్ని చేయటం లేదు ఎవరు. ఒక శివరాత్రి రోజు మాత్రం స్వామివారికి విశేషమైన పూజలు జరుగుతాయి.
విశేషమైన పూజలు జరుగుతాయి.
ఆ తర్వాత భక్తులు ఎవరైనా సోమవారం నాడు అలా పోయి వాళ్ళు అంతటా వాళ్ళు చేసుకొని వస్తుంటారు.
ప్రశాంతమైన వాతావరణము, పచ్చటి చెట్లు, పక్షుల కిలకిల రావాలు, ఇళ్ళు, మధ్యలో 100 అడుగుల ఎత్తులో కొలువై ఉంది ఈ దేవాలయము. అంతేకాకుండా మూసీ నది ఒడ్డు నుంచి గనక ఈ గుడిని చూసినట్లయితే ఇది ఫణిగిరి ఆకారంలో ఉంటుంది కాబట్టి దీనికి ఫణిగిరి అని, అలాగే ఈ ఊరి కొసన ఈ ఆలయం కొలువై ఉంటుంది కాబట్టి ఈ గుడికి శ్రీ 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 కొసగుండ్ల ఫణిగిరి స్వయంభూగా లక్ష్మీ నరసింహస్వామి వెలిసారు కాబట్టి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము అనే పేరు వచ్చిందట.
మాది పక్కనే నరసింహ టెంపుల్ దగ్గరమ్మ. వారం వారం వస్తా, దర్శనం చేసుకొని పోతా.
ఎలా అనిపిస్తుంది ఈ గుడిలోకి వచ్చిన తర్వాత?
చాలా మంచిగా ఉంది తల్లి. 40 ఏళ్ళు ఇప్పుడు మేము ఈ ఏరియాకి వచ్చి 40 ఏళ్ళ నుంచి తండ్రిని నమ్ముకున్నా.
బా,
నాకు మాత్రం అన్ని మంచి జరిగినాయి తల్లి, అన్నీ చాలా బాగా వచ్చింది తల్లి.
కోరిన కోరికలు నెరవేరినాయా?
ఆ తండ్రి దయ ఇంక ఈ స్వామిని కూడా నిలబెట్టి చాలా చాలా సంతోషంగా ఉంది తల్లి. 40 ఏళ్ళ నుంచి తిరుగుతూనే ఉన్నా, వస్తూనే ఉన్నా. రోజు మాత్రం రావట్లే తల్లి, ఎప్పుడో ఓపుకున్నప్పుడు వస్తా పోతున్నా చూస్తున్నా తల్లి, అంతే. నాకే ఆయన ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నా, ఆరోగ్యం మంచిగా ఇవ్వాలని కోరుకుంటున్నా, అంత మించి ఏం లేదు. ఆ తండ్రి ఎప్పుడు సంతోషంగా ఉంచాలి. ఉన్న ఈ కాలనీకి వచ్చిన కాంచి మాత్రం మంచిగానే ఉండకూడదు. ఎప్పటికీ ఆ తండ్రిని నమ్ముకున్నా చాలా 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 ధన్యవాదాలు తల్లి.
గర్భగుడిలోకి అప్పుడప్పుడు నాగుపాము కూడా ప్రవేశిస్తూ ఉంటుందట. నాగుపాము కోసం ఈ గుడి కింద ఒక గుడిని నిర్మించడం జరిగింది. నాగుపాము అక్కడికి వస్తుంది అని నమ్మకం. అంతేకాకుండా స్వయంభూగా వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి కాబట్టి ఇక్కడ కోరుకున్న కోరికలు ఖచ్చితంగా తీరతాయి, వచ్చిన వాళ్ళకి ప్రశాంతత లభిస్తుంది అని భక్తుల అపారమైన నమ్మకం.
టెంపుల్ చాలా పవర్ అండి. ఇక్కడ నేను ప్రతి సంకటార చతుర్థికి వచ్చి వినాయకుడికి పూజ చేయించుకుంటా అండి. అయ్యగారు చాలా మంచిగా చేస్తారు. ఇది చాలా డెవలప్ కావాలండి టెంపుల్. ఎక్కువ జనం రారు, అందరికి తెలవాలండి మీ ద్వారా. చాలా పూజలు మంచిగా చేస్తారు, చాలా పవర్ అండి.
అనుకున్న కోరికలు నెరవేరుతాయా?
ఆ కోరికలు నెరవేరుతాయండి తప్పకుండా.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
నేను 15 ఇయర్స్ నుంచి వస్తున్నా అండి.
సత్యమైన దేవుడు లక్ష్మీ నరసింహస్వామి. ఏది కోరుకున్నా అది అవుతుంది మంచిగా. మనం ఏది మనసులో ఏది అనుకున్నా అది మంచిగా జరుగుతుందమ్మా.
ఎన్ని ఏళ్ళ నుంచి వస్తున్నారు?
ఇది చాలా ఏళ్ళ నుంచి, 25, ఇంకా 25 ఏళ్ళకి ఇంకెక్కువనే.
చాలా ఏళ్ళ నుంచి. ఇలాంటి ప్రత్యేక పూజలు సందర్భాల్లో వస్తూ ఉంటారా?
వస్తుంటానమ్మా, వస్తాను, పూజలు చేపించుకుంటాను, వెళ్తానమ్మా.
ఓకే. చూసారు కదా, ఫణిగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో కేవలము లక్ష్మీ నరసింహస్వామి మాత్రమే స్వయంభూగా వెలిసింది కాదు, లక్ష్మీ నరసింహస్వామితో పాటు వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, అలాగే శివుడు కూడా స్వయంభూగా వెలసినటువంటి గొప్ప క్షేత్రం, పుణ్యస్థలం. మరి ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలని, ప్రత్యేక పూజలని సందర్శించడానికి ఎంతో మంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో తండోపతండాలుగా వచ్చి వారి వారి కోరికల్ని తీర్చుకుంటున్నారు, అలాగే ఆ దేవుణ్ణి దర్శించుకుంటున్నారు. మీరు కూడా కుదిరినప్పుడు ఒక్కసారి ఫణిగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి విచ్చేయండి, దర్శనం చేసుకోండి, మీ కోరికల్ని నెరవేర్చుకోండి.